ఎవరంటే జయశంకరుడే దగాదారిలో. మళ్ళీ కారే కావాలంటున్నారే జనగామ జిల్లాలన్నీ. యూనివర్సిటీ మైదానాలు కథన రంగమున కాలు దువ్వెన. వీరులారా, వీరవంటలారా,
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరికీ
వీరులకు జోహార్, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఉడుకు నీళ్ళు. రాష్ట్రం కోసం అసువులు బాసిన అమరవీరుల కోసం మనం అందరం కూడా నివాళులర్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని
అన్నా, thank
కార్యక్రమాలకు రేవంత్ రెడ్డి దిగొచ్చి దిమ్మ తిరిగి ఈరోజు లగచర్ల, దుద్యాల మండల్, కొడంగల్ నియోజకవర్గం, వికారాబాద్కు సంబంధించిన ఫార్మా విలేజ్ రద్దు చేసుకోవడం జరిగిందని ప్రకటిస్తా ఉన్నా. అందరం కలిసి దీక్ష దివాస్ నవంబర్ 29 చారిత్రాత్మక దినము. ఎప్పుడైతే 29వ తారీఖు నవంబర్ కేసీఆర్ అమర నిరాహార దీక్ష తీసిన రోజు, స్టార్ట్ అయిన రోజు, డాక్టర్గా ఎంజిఎం హాస్పిటల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండి జై తెలంగాణ అని గొప్పగా కాంగ్రెస్ పార్టీ నుండి మొదటిగా నేనే అన్నా. మూడో రోజు కేసీఆర్ గారిని చూడనీకి పోయినా. ఎందుకు చెప్తున్నానంటే, తెలంగాణ కోసం త్యాగం చేసి అధికార పార్టీలో ఉండిపోతే వారం రోజులు దాటకముందే అందరూ అధికార పార్టీ ఎమ్మెల్యేలకు అందరికీ చెప్పుల దండ పడితే, కాంగ్రెస్లో ఉండి జై తెలంగాణ అని యూనివర్సిటీకి పోయినందుకు నాకు ఒక్కడికి మాత్రమే పూల దండ వేయడం జరిగింది. అందరికీ చెప్పుల దండలు పడ్డాయి ఆ రోజు. ఆ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని, కేసీఆర్ సిటికెనేలు పట్టుకొని యావత్ తెలంగాణ మొత్తం తిరిగితే నమ్మక ద్రోహి, గుంట నక్క, అవకాశవాది.
బిఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి బిఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా బిడ్డకి ఎంపీ టికెట్ తీసుకుని అలా అవకాశవాదంగా మరి కాంగ్రెస్ లోకి పోవడం జరిగింది. నేను ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యేకు రాజీనామా చేసి తెలంగాణకి వెళ్తే ఈ దుష్టుడు, దుర్మార్గుడు, గుంటనక్క ఈరోజు మళ్ళీ మనకు అవకాశం ఇవ్వబోతా ఉన్నాడు. నాకు చెందింది నాకే చెందుద్ది, నాకెవడన్నా వస్తే వాడి సంగతి అంతే.
ముందు కడియం శ్రీహరి గురించి నేను మాట్లాడొద్దు అనుకున్నా, కానీ ఆ కడియం శ్రీహరిని గెలిపించింది ఈ గులాబీ జెండా వేసుకున్న కార్యకర్తలు మాత్రమే. ఆయన రోజు నీతి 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 అంటున్నాడు, నీతిని రోజు కొలుసుకుంటున్నాడు. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో కడియం శ్రీహరిలో కూడా నీతి అంతే ఉంటది. ఇవాళ ఆయనకు ఒకవేళ సిగ్గు శరం ఉంటే, ఇవాళ నీతి నిజాయితీ అని మాట్లాడితే, నీవు ఈ గులాబీ జెండా పేరు మీద గెలిచిన దానికి ఇవాళ నువ్వు రాజీనామా చేసి సిగ్గుంటే నువ్వు మళ్ళా పోటీకి సిద్ధపడు. ఏందో ఈ యొక్క జనగామ గడ్డ, స్టేషన్ ఘన్పూర్ అడ్డ మొత్తం కూడా ఏందో నీకు చూపిస్తాను. రోజుకోటి వచ్చి మాట్లాడుతుంటే నేనేదో అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అని. జనగామ జిల్లాలో కానీ, ఘన్పూర్ నియోజకవర్గంలో కానీ, వరంగల్లో కానీ కడియం శ్రీహరి ఎన్నడూ ఎవరికి ఏమి చేయడు. చేసుకుంటే తన కుటుంబానికి, తన బిడ్డకు, తన అల్లునికి, తన వియ్యంకుని తప్ప ఎవరికి చేయడు. ఇవాళ ఈ ప్రాంతంలో స్టేషన్ ఘన్పూర్లో పడ్డ రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, రిజర్వాయర్లు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, రేపు మన వచ్చిన 100 బెడ్ హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కేసీఆర్ గారి దగ్గర నేను రాజన్న గారు మాట్లాడి తెచ్చినవి తప్ప వారు తెచ్చింది ఒక్కటి కూడా లేదు. కాబట్టి అబద్ధాలు మాట్లాడుతూ నీతి నీతి అని మాట్లాడితే ముందు మాట్లాడడం బంద్ చేయమని చెప్పి కోరుతున్నా. నువ్వు చేసింది ఏమన్నా ఒక్కటుంటే చూపించమని చెప్తున్నా. నువ్వు ఒకేళ్ళు మా దగ్గర చూపిస్తే నాలుగేళ్ళు నీ దగ్గర చూపిస్తాయి.
ఇక దయన్న ఊకే ఈయనేనా 7 సార్లు గెలిచిండు. ఒక్కసారి మార్పు తీసుకొద్దామని అనుకున్నారు. 7 సార్లు గెలిచిండు. ఈయనకు ఒక్కసారి మళ్ళా వేరే వాళ్ళు వస్తే ఎట్లుంటుందో అని వాళ్ళు చూసి జనం కూడా తప్పులేదు. వేసి వేసి ఉన్నాం, కొత్త వాళ్ళు వస్తే ఇంకేం చేస్తారో అని ఆశపడ్డారు. ఆ పక్క రేవంత్ రెడ్డి బోకస్ మాటలు కూడా ఇంకా నమ్మిరు. కేసీఆర్ ఇచ్చిండు 2000, వాళ్ళు వస్తే 4000 ఇస్తారట. గుద్దు గుద్దు. మన కళ్యాణ లక్ష్మి ఇచ్చింది మర్చిపోయింది, తులం తులం బంగారం. గుద్దు గుద్దు. మహిళలకు 2500. అబ్బా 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 అనుకున్నారు. మనం గ్రామ పంచాయతీ చేసి అన్ని బాగు చేసినా కలవలేదు. రైతు బంధు ఏ రాష్ట్రంలో ఇచ్చిందానే మర్చిపోయింది. అది వస్తే ఇంకేమొస్తుందో అని. అంటే ఇవాళ జనం రియలైజ్ అయింది. మన ఒక్క దిక్కునే కాదు, రాష్ట్రం అంతా రియలైజ్ అయింది. నేను ఆ రోజు పల్లా రాజశేఖర రెడ్డి గారు నా పక్కకుండే కేసీఆర్ దగ్గర 3 నెలల కిందనే, ఎందుకో జనముల నాది 7 సార్లు గెలిచిన కొత్త వాళ్ళని అడుగుతారు సార్, కొద్దిగా డౌట్ ఉన్నది నాకు వద్దు సార్ అన్నా నేను. మీరు నమ్ముతారు నమ్మరు, పల్లన్నకు తెలుసు. గవర్నమెంట్ వస్తే చాలు ఎవరినన్నా పెట్టండి సార్. లే లే దయాకర్ నిన్ను మార్చా, నిన్ను అక్కడనే ఉంచుతాను అని పట్టుబట్టి నన్ను ఆడ పెట్టిండు. నేను ఒక్కటే మిమ్మల్ని అందరు, నాకు 45 ఏళ్ల చరిత్ర ఉన్నది, ఏంది ఏ పార్టీ ఏంది అనేది నాకు తెలుసు. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని కూడా నేను విశ్లేషించి సార్ చెప్పాను. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికలు వచ్చినా నెలకు వచ్చినా రెండేళ్ళు వచ్చినా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుడు ఖాయం. 100 సీట్లు దాటుతాయి. ప్రజల నాడి ఇలా క్లియర్ ఉన్నది. రేవంత్ రెడ్డి ఒక బ్రోకర్. నాకు రేవంత్ రెడ్డి గురించి నాకు మొత్తం తెలుసు. నా వెంబడే తిరిగేది, మీరు అప్పుడు చూసి తక్కువ మాయమైంది. మేమందరం 15 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ దగ్గరికి పోయి తెలంగాణ కోసం రాజీనామా చేద్దామని మేము 15 మంది పోయినాం. వీడు వెనక నిమ్మలంగా వస్తాడు. ఎందుకు అనుకున్నా, వద్దలే అనుకున్నా. మేము 15 మంది రిజైన్ చేస్తే 16 రేవంత్ రెడ్డి తప్పించుకొని అవతల పడ్డాడు రిజైన్ చేయకుండా. అంటే తెలంగాణ కోసం ఎన్నడూ కూడా పోరాటం కూడా చేయలేదు. తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి. ఇవాళ తెలంగాణ కోసం మాట్లాడతాడు. విచిత్రం అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు మీరు బోకర్ మాటలు వింటే. ఎసుంటి అబద్ధాల కోరంటే సోనియా గాంధీ ఆ వీడియో చూపెట్టిన లేదు, ఉన్నదా చూపెట్టాలి. సోనియా గాంధీ 1000 మందిని చంపిన బలిదేవత అన్నాడా లేదా? ఇప్పుడేమంటాడు సోనియా గాంధీ మొన్న వరంగల్కి వచ్చినప్పుడు అమ్మా అమ్మా అంటాడు, దేవత అంటాడు. చూపెట్టిందా అనేది? నిన్న అంటే నన్ను వచ్చి వరంగల్లో రాక్షసుని ఓడగొట్టిందని ఆయన పరిచయం చేస్తాడు. బిడ్డ, నేను 7 సార్లు గెలిచిన, నువ్వు గెలిచింది 3 సార్లు వరుస గెలిచిన. నువ్వు రైతు దినోత్సవం రేపు చేసుకుంటాను, సిగ్గున్నదా? ఏం చేసినావని రైతు దినోత్సవం చేసుకుంటావు చెప్పు? నీళ్లు వస్తలేవు. రైతు బంధు రెండు టర్ములు రాలే, ఇప్పుడు ఇస్తాడట. ఎందుకు ఇస్తాడంటే ఎరికేనా? ఇంతకుముందు చెప్పారు కొడంగల్ ల్యాండ్ని విత్డ్రా చేసుకున్నాడు. ఎవరు పోరాటం అది? మన పోరాటం. కేటీఆర్ నాయకత్వంలో పోరాటం చేశాం. ప్రజలు ఏదో పొరపాటునని మాయ మాటలకు ఓట్లేశారు.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల లోపల వాడు పెడతాడా పెట్టడో, ఏదో పెడతాడనైతే ఆశ పెడతాడు, భయపడతాడు. లోకల్ బాడీ ఎన్నికలలో పెడతాడో పెట్టడో అది వెనక ముందు ఆడతాం తెలుసు వారికి, మొత్తం కొట్టుకపోతుందని కూడా తెలుసు. ఐక్యత ఉండండి, దుమ్ము లేపాలే. ఇలా కేసీఆర్ నాయకత్వాన్ని మళ్ళా రుజువు చేయించుకోవాలి.